8 సెలైన్లు పెట్టాడు ఆయన, ఫుడ్ పాయిజన్ అయిందని. నాకంతే, నా కంటికి ఇప్పుడు ఆ పెరుగు నచ్చదు, బలవంతంగా పెట్టారనుకో అది ఎక్కడికో దారి తీసేసిద్ది. వీళ్ళకేమో ఎండు రొయ్యలు, నాకేం గొడ్డు కారం అంటండి. మావిడ గొడ్డు అని ఆపేసింది.
కాదు, గుడ్డు.
కొద్దిగా ఆపరా. తినమైనా పర్వాలేదు, నాకు భోజనం కావాలన్నట్టుంది. ఆ?
ఫ్రెండ్స్, ఎంత అన్యాయం అంటే అంత అన్యాయం అనమాట. మేము ఈ రొయ్యల కూర వండుకుంటున్నామని చెప్పేసి మా తమ్ముడు ఈయన బిర్యానీ తినడానికి వెళ్తున్నారు. అదే బిర్యానీ తెస్తానంటే నేను ఇవి వండేదాన్ని కాదు కదా. ఛీ, మరీ అన్యాయం కోతి ఇది. తిన్నావా?
నువ్వెందుకురా? నువ్వెందుకురా? నువ్వెందుకు? నువ్వెందుకు? నువ్వు వచ్చి
Hello friends, welcome back to my channel. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి ఎండ్రొయ్యలు, ఉల్లిపాయ ఎండ్రొయ్యలు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టము. సో ఈ కర్రీ అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. నేను వేపాను, ఇలా పక్క వచ్చింది. తలకాయలు, కాళ్ళు, ఏళ్ళు అన్నీ ఇరిచేయమన్నాను, ఇరిచేస్తున్నాను. నేనైతే ఉల్లిపాయ కట్ చేస్తున్నాను. ఎవరికైనా తెలియకపోతే చూస్తారని చెప్పేసి రెసిపీ అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఒకసారి చూడండి, చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఎండు చేపలు ఇష్టం లేదు అనుకున్న వాళ్ళైతే ఇక్కడ ఈ వీడియోని అయితే స్కిప్ చేయొచ్చు. ఏంటి అలా చేస్తున్నా?
బావా.
నిద్రపోతున్నావు అంటే కళ్ళు తెరిచి?
నువ్వు మాట్లాడాలని నేను చూస్తున్నాను బావ.
అమ్మో.
ఈరోజు అనువోళ్ళు ఎండు చేపలు, ఎండు రొయ్యలు, ఎండు చేపలు, ఎండు రొయ్యలా?
మా ఓడు.
ఏమంటారు? ఆగాగు, ఏమంటారే?
ఎండు రొయ్యలే అంటారు.
ఎండు రొయ్యలు వండుతున్నారండి.
అసలు ఎండండి.
మా ఆయనకి చాలా ఇష్టం అండి.
అసలు ఎండు, ఆ స్మెల్ కూడా పడదు.
ఎదురు కూర్చొని వస్తున్నాను కానీ పరిచయం కొత్తలో నాయనమ్మని చూడడానికి నేను సెలవులకి వచ్చినప్పుడు నా కోసం వండేది.
స్మెల్ పడదు.
మెత్తలు, ఈ ఎండు చేపలు ఇవన్నీ వేసి, దోసకాయలు, వంకాయలు వేసి వండి పెట్టేది. బాబాయ్ షాప్ నుంచి వచ్చే లోపు వండేసేది, తినేసేవాళ్ళం. ఆ స్మెల్ ఇంట్లో ఉండకుండా ఉండడం కోసం అగరబత్తీలు,
స్ప్రేలు, సెంట్లు అన్ని
ఇవన్నీ కొట్టేసేవాళ్ళం. కొట్టేసి సైలెంట్గా ఉండేవాళ్ళం గప్చుప్గా.
పెళ్లి చేసుకున్నాక తప్పదుగా.
పెళ్లి చేసుకున్నాక ఇంకా నేనే ధైర్యంగా ఉంటున్నాను, వాళ్ళ అమ్మ ధైర్యంగా
అమ్మా.
ఒక్కసారి ఒక్క ముద్దైనా అలవాటు చేయి.
ఉండలేదు. అమ్మ వద్దక్క, పచ్చి రొయ్యలు అలవాటు చేసినందుకే ఒక్క రోజులోనే 8 సెలైన్లు పెట్టించుకున్నాడు పాపం. 8 పెట్టారు ఆ రోజైతే.
అవునా?
మోషన్స్.
అస్సలు పడదేమో.
చూసావా, మన కంటికి నచ్చింది మన ఒంటికి సహించదు అది. అందుకే నేను వద్దు అనుకునే తిన్నా. ఆ?
మన కంటికి నచ్చాలి, లేకపోతే. అవునండి, అప్పుడు 8 సిలైన్లు పెట్టాడు ఆయన, ఫుడ్ పాయిజన్ అయిందని. నాకంతే, నా కంటికి ఇప్పుడు ఆ పెరుగు నచ్చదు, బలవంతంగా పెట్టారనుకో అది ఎక్కడికో దారి తీసేసిద్ది. అది
తిప్పవే, తిప్పుతావు అనుకో.
బావా మీకేమో అవి వండుకుంటున్నారు, మరి నాకు
గుడ్డు.
మనం బిర్యానీ తిందాం బాగా మంచిగా.
అంటే గొడ్డు కారమా?
గుడ్డు అన్న, గుడ్డు కారం.
గుడ్డు కారం.
గుద్దుతే ఎక్కడ పడతావురా?
గొడ్డు కారం
ఏంద్రా?
గుడ్డే ఉందా?
నేనేమైనా తిన్నానా ఏంటి?
వీళ్ళకేమో ఎండు రొయ్యలు, నాకేం గొడ్డు కారం అంటండి. మావిడ గొడ్డు అని ఆపేసింది.
కాదు, గుడ్డు.
ఒరే, కొద్దిగా ఆపరా.
జర్రటికో.
అడు అతడు సినిమాలో మరి రేపు ఆపరా రే అంటాడు చూసావా?
సబర్ కరో.
అలాగా జర సబర్ కరోజీ. చూశారుగా అండి ఎంత అన్యాయమో, కట్టుకున్న భర్తకేమో గొడ్డు కారం అంట, ఆమెకేమో ఎండు రొయ్యలు అంట.
వీడు తినడు ఈ కూర, ఈయన తినడు.
నేను తిన్నాం, నేను తిన్నాం మచ్చ.
ఈమె తినదు.
మనం బిర్యానీ తెచ్చుకుందాం బా అన్న.
మీ ముగ్గురికి
అదిరా బామ్మర్ది బావ బతుకు కోరతాడు అన్నది ఇక్కడ నిరూపించారు. పదరా.
మా తమ్ముడు ఇప్పిస్తాడంటనే.
ఏమేంట్రా, ఎండు రొయ్యల్లో ఉంటది, ఇంక ఫ్రైడ్ రైస్ అంట.
నేను తినకూడదు.
ఆ కూర తినా లేదు, బిర్యానీ లేదు, ఒక్క లేదు.
అపచా చాటు అయితే
మా గొండు కారం వేసుకుందాం.
నాకు ఫ్రైడ్ రైస్.
అదే బాగుంటది అసలు ఎండాకాలం. మాకు వద్దులే.
మచ్చ మనం ఆమ్లెట్ వేసుకుందాం.
ఏంట్రా అందరు వస్తున్నారు ఏంట్రా జాంబీలు వచ్చినట్టు?
వామ్మో.
అమ్మో, బిర్యానీ లేదు, బొక్క లేదు.
స్లైస్ ఇంకా నేను అక్కడ.
వద్దురా బాబు.
మీరందరూ బిర్యానీ తెచ్చుకుని నాకు ఫ్రైడ్ రైస్ మొన్న తెచ్చి.
వెరీ చీప్ you know.
అరే ఏం చెప్పేది ఎలా ఉంది తెలుసా, ఎవరి దినమైనా పర్వాలేదు నాకు భోజనం కావాలన్నట్టుంది. ఆ? మామయ్య గారు చనిపోయారంటే కాదు కాదు ఆయన కాదంటే వదిలేంటే అయినా పర్లేదు నాకు బిర్యానీ కావాలి నేను వెళ్తాను అనే రకం ఏమో.
ఇప్పుడు ఒకవేళ బిర్యానీ తెచ్చినా ఒకటి రెండు ముద్దలు సపరేట్ ఫ్రైడ్ రైస్
సపరేట్ ఒక గిరిగీసుకుందామా?
అలా అయితే ఎవరు అడగరని కదా.
అరే నాన్న నీకు
నాకైతే మా తమ్ముడు ఇస్తాడు, మా తమ్ముడు దాంట్లో.
అరే నిన్నెవడు అడిగాడు రా? అసలు నిన్నెవడు అడిగాడు రా? ఆయన అడుగుతున్నా నేను.
అడగాల్సిన అవసరం లేదు, మా తమ్ముడు రెడీ అనమాట.
అరే ఈడు కూడా రా, ఎవరి దినమైతే నాకెందుకు, నాకు కూడా బిర్యానీ కావాలి. నీకేంట్రా?
నేను ఏడ్చాను మళ్ళీ చెప్తా.
ఆడికి ఏడు చారు కావాలంట. ఓకే అది కాదా?
అయిపోయి.
నీకురా ఇప్పుడు నిన్ను అడుగుతున్నా నీకు. అయినా నీకు వద్దులే, మీ తమ్ముడు పెడతాడుగా.
నాకు మా మరిది పెడతాడు.
ఇక్కడ దేవుడికే ప్రసాదం లేదు, పూజారి వచ్చి పొంగల్ అడిగాడంట. అలా ఉంటదండి మరి మా ఇంట్లో. సాజమ్మ నీకమ్మా నీకేంటో? అరే నువ్వు పర్ఫెక్ట్గా ఉన్నావురా.
ఎలాగో మొత్తం నేనే తినచ్చు.
దానికి నిన్న బాగా నచ్చింది.
అరే నీకురా
చాలరా చాలరా.
ఇప్పుడు ఈ డైలాగ్ అసలు బయటికి తీసుకెళ్తుంది నేను బొక్క, మరి నాకేంటని అడుగుతా ఉంటావా?
నేను ఎన్ని రోజులు తిన్నావా? చెప్పాక వెళ్తే సంగింగ్ స్లైస్.
అదండి అట్టుంది మరి ఇలా వ్యవహారం.
ఎందుకురా, don't worry, అంగన్వాడీలో తీసుకొచ్చిన గుడ్లు ఉన్నాయి, మంచిగా పరోటా చేసి పెడతాను, తినేసేయండి.
అంతకన్నా ఉత్తమం వేరే లేదు.
ఇంకా లేదు.
అదండి అది.
నోరు మూసేయండి ఇంకా.
నాకు కావాలి. మీరు ఎవరు తెచ్చుకోవద్దు, నాకు ఒక్కదానికే
అమ్మో వచ్చేసిందమ్మా, వచ్చిందమ్మా.
ఏం కావాలి వదినా నీకు?
అయ్యా
రొయ్య.
ఫ్రైడ్ రైస్
లేదు ఉంటా. మళ్ళీ ఆపేసాను ఎందుకో అనుకుంటారు, ఇక్కడ కంటిన్యూ అవుతుంది. బాబా ఏదో అన్నా ఏంటి,
అట్ట కాదు, ఆయన అబ్బాయి పెట్టలేదంటే ఎందుకు పెట్టలేదు ఫ్రైడ్ రైస్?
ఆ అబ్బాయికి 4 రోజులు ఒంట్లో బాగాలేదంట,
అయ్యా పాపం అక్క.
నా గురించే బాగాలేదా?
వామిటింగ్స్ అంట ఆగకుండా.
నేను అడిగానని బాగాలేదా?
నువ్వు అలానే రేపు తా అని చెప్పేసి అడగ.
కాదు, మొన్న మిగిలిన ఫ్రైడ్ రైస్ ఉంటే ఆ కుర్రోడు తిన్నాడంట, అప్పటి నుంచి బాగా.
నువ్వు ఎప్పుడు అడిగితే అప్పుడు బాగోదు.
కాదు కాదు, నువ్వు అలాంటి రేపు దా అనుకో, ఆయనకి డెంగ్యూ జ్వరం నెల తగ్గదు.
ఎందుకో తెలుసా, మొన్న మిగిలిన ఫ్రైడ్ రైస్ ఆడే తిన్నాడంట.
చెప్పా.
అది బెటర్.
ఇదిగోండి ఫ్రెండ్స్, కూర అయితే స్టార్ట్ చేసేసాను. నూనె పోసి నూనెలో ఉల్లిపాయలు అయితే వేపుతున్నాను. కొంచెం నూనె ఎక్కువగానే పట్టింది, ఎక్కువ ఉల్లిపాయలు వేసుకున్నాను కదా, సో దానికి నూనె తగ్గినట్టు కనిపిస్తే ఇంకొంచెం నూనె అయితే పోసాను. బాగా మగ్గాలండి ఈ ఉల్లిపాయలు, మంచిగా ఎర్ర కలర్లోకి రావాలి. అప్పటిదాకా కొంచెం మూత పెట్టేసి మగ్గనిద్దాం. ఫ్రెండ్స్, ఎంత అన్యాయం అంటే అంత అన్యాయం అనమాట. మేము ఈ రొయ్యల కూర వండుకుంటున్నామని చెప్పేసి మా తమ్ముడు ఈయన బిర్యానీ తినడానికి వెళ్తున్నారు. అదే బిర్యానీ తెస్తానంటే నేను ఇవి వండేదాన్ని కాదు కదా. ఛీ, మరీ అన్యాయం కోతి ఇది. మా తమ్ముడు అలాగే
అన్యాయమే ఇది, చాలా అన్యాయం.
అంటే నన్ను వదిలేసి తిన
ఆ మాటకొస్తే అన్యాయంలో నేను నీ తరువాతే, అయినా కానీ నన్నే అనడం నీకిది అలవాటే.
అయినా కానీ నీకొక అలవాటే, నీకే అలవాటే. ఛీ,
నువ్వు రొయ్యలు వండుకుంటున్నావు కాబట్టి నేను బిర్యానీకి వెళ్తున్నాను, సరేనా?
నువ్వు బిర్యానీ వండుతా తెస్తా అనంటే నేను రొయ్యలు వండేదాన్ని కాదు కదా బావా.
అసలు మొదలైంది రొయ్యల దగ్గర, బిర్యానీ దగ్గర కాదు. అది ఇంకేదో కంటిన్యూ చేస్తున్నా, చేసుకో. అసలు అక్కడండి వేడి వేడిగా పొగలు కక్కుతున్న బిర్యానీలోంచి దమ్ము పీసి ఇలా చీలిస్తే పొరలు పొరలు ఇలా లేయర్స్ లాగా ఉంటుంది.
నన్ను వదిలే.
బిర్యానీ లవర్స్ అందరూ ఒక లైక్ కొట్టి ఏమనిపించింది, నేను చెప్పిన ఫీల్ వచ్చిందా రాదా కామెంట్ చేయండి. దీనికి తోడు
బిర్యానీలు చికెన్లకు అన్నీ బర్డ్ ఫ్లూ వస్తుందంటండి.
ఆగరా,
అసలు చికెన్లు తినమాకండి, అవి రోగాలు వచ్చేసి కొట్టుమిట్ట ఆడుతున్నాయంట. ఎండ దెబ్బలు తాగేసి
మానేయాలి అర్జెంటుగా ఇలాంటివి చెప్పే వీడియోలు చూడటం మానేయాలి. అది తింటంటే పక్క నుంచి ఆగరా, పక్క నుంచి ఒక నీటి బిందువు
రోగాలు వస్తున్నాయి ఒక్కొక్కరికి, సెలైన్లు ఎక్కిస్తున్నారు ఒక్కొక్కరికి, వామిటింగ్స్, మోషన్స్, అబ్బా అబ్బా ఘోరంగా అయిపోతున్నారు. ప్లీజ్, బర్డ్ ఫ్లూ వస్తుంది కాబట్టి చికెన్.
ఒరే ఇలాంటి దేహానికి అలాంటి ఏం కావు, పడని తింటేనే మనకు రొయ్యలు పడవు. ఐదు
అవునవునులే, తెలుసులే ఎలాంటి దేహం, 8 సెలైన్లు ఎక్కించుకున్న దేహం.
ఇలాగా ఆ పొగలు కక్కే బిర్యానీ తినేటప్పుడు పక్క నుంచి ఒక నీటి బిందు ఇలా.
ఒకసారి గుర్తు చేసుకోవాలి, బ్లడ్ ఫ్లూ వచ్చినప్పుడు కోళ్ళు ఎలా పడిపోతున్నాయని గుర్తు చేసుకొని అలా పడిపోయేది.
అరే సంపేస్తే సంపేరా, సరేనా?
తినేసుకో చంపేద్దామని చూస్తున్నారా?
నా డైలాగ్ చెప్పనీరా ఇందాక నుంచి నీటి బిందువు నీటి బిందు. ఇది తినేటప్పుడు ఒక నీటి బిందువు ఆ పైనుంచి అలా కారుకుంటూ ఇలా వచ్చిద్ది. అది థమ్స్అప్ మీద కూలింగ్కి వచ్చే వాటర్ బిందువు అనమాట. ఆ పొగలు కక్కుతున్న బిర్యానీ పక్కన ఈ బుడగలు వస్తా ఉన్న థమ్స్అప్ తాగుతుంటే ఓరయ్యో!
థమ్స్అప్ బిర్యానీ కలిపి తినొద్దు, తాగొద్దు.
నేను అవన్నీ పట్టించుకుంటాను.
కెమికల్ గడిబిడి అయిపోయి నువ్వు గడిబిడి అవుతావు, నీ ఇష్టం.
ఒరే నా చిన్నప్పటి నుంచి తాగుతున్నా తింటున్నా, సరేనా?
ఇంకా
సరే ఫ్రెండ్స్, మళ్ళీ మనం మంచి బిర్యానీ హోటల్లో కలుద్దాం.
నీలా చెప్తే వినని మూర్ఖులకి చెప్పకూడదండి. నేను చెప్పాను, వినట్లేదు వీళ్ళు అసలు. వీళ్ళంతా ఇంకా పాడైపోతారు.
అంటే ఇప్పుడు ఇలా తినే వాళ్ళందరూ మూర్ఖులని అంటున్నావు కదా నువ్వు.
నేను నిన్న అన్నాను, అరే నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోయావు అనుకోరా మీరా.
నువ్వు నన్ను అన్న తీసుకెళ్ళి యూట్యూబ్లో పెట్టా నేను.
నన్ను వదిలేసి నువ్వు బిర్యానీ తింటావురా?
తింటాము, దాన్నే ఉంది.
తింటావా?
వచ్చింది
ఆ?
అది
అదే మాట మీద ఉండు. నీ పక్కన కూర్చొని నేను బిర్యానీ తినకపోతే అప్పుడు అడుగు. ఒట్టేరా మీ అక్క మీద ఒట్టేరా తిన్నాని.
తినడు, తినడు.
వీడియో చూసింది కదా తర్వాత.
వీడియో చూసిద్దా? తీసే తీసే తీసే. పాక స్టవ్ ఆపే, ఇప్పుడే వెళ్దాం బిర్యానీ కదా.
వద్దులేరా అది బిర్యానీ
మందాలో మందాలో
వద్దులే అంటుంది, ఇంక వదిలేసారా?
మందాదమయ్యండి రారే.
మందాలో
మందు తాగుదాంరా.
మందాలో.
అది సినిమాలో డైలాగ్ అండి, మళ్ళీ మీరు వేరే అనుకునేది.
సినిమాలో డైలాగ్ మళ్ళీ నిజం అనుకుంటారా బాబు?
ఫ్రెండ్స్ ఇప్పుడు చెప్పింది మేము ఈ నగరానికి ఏమైంది అందులో డైలాగ్ ఇది. మళ్ళీ మందు తాగుదా అని చెప్పి మీరంతా తాగుబోతు బ్యాచ్ అని అనుకుంటారు.
ఆ డైలాగ్ చెప్పి బిర్యానీ తిందాం. తిందామా?
తిందామా?
బిర్యానీ తిందాం.
తిందాం. మేము అప్పుడు నువ్వెందుకురా,
తిన్నవా తిన్నవా తిన్నవారా తిన్నవా?
తిన్నావా తిన్నావా?
నువ్వెందుకురా, నువ్వెందుకు, నువ్వెందుకు?
నువ్వేంటి నువ్వేంటి నువ్వు వచ్చి నువ్వు రాకు.
వీడు ఎట్లా తెలుసా, బిర్యానీ కోసమే కేవలం మా తమ్ముడు. తర్వాత అక్క అని వస్తాడు కదా, అప్పుడు వాడి సంగతి చెప్తా. ఇప్పుడు
అక్క అని రారా నీ డొక్క మీద కొడతా.
పిల్లొచ్చింది,
ఎవరో చచ్చిపోయినట్టే అక్కడ.
పిల్లిరా పిల్లిరా
కాదు రే, అదే టైంకి వదినొత్తే మూతి మూకుడైపోయింది.
కళ్యాణి వచ్చా.
ఏంది మే, ఏంది మెట్ట కొట్టావు?
అక్క.
పోలే లేదు, నిజంగా అదృష్టం లేకపోవటం.
ఏంది ఇవి నన్ను పరీక్షిస్తున్నట్టు, ఈ బిర్యానీ తినడానికి వెయిట్ చేస్తున్నట్టున్నాయి ఇవి, వేగేలాగా లేవు. అరే మీరా, ఉల్లిపాయలు కూడా వేగనంటున్నాయిరా, బిర్యానీ కోసం ఎదురు చూస్తున్నాయిరా ఇంత కళ్ళు వేసుకొని.
బిర్యానీ తెచ్చా తెచ్చా.
బిర్యానీ తెచ్చా తెచ్చా అంటే వీడు కళ్యాణి వచ్చాను బిర్యానీ తెచ్చా.
మీరా తినొద్దురా, నేను లేకుండా తప్పురా. అట్లా చేసినావు అనుకో, ఈసారి ఇంటికి పోయి నాటుకోడి తీసుకొస్తా, నీకు ఇయ్యను నేను. నీకు నా కట్టిఫ్ అయిపోతా, నాతో నీకు కట్టిఫ్
ఇప్పుడు ఆ కూర బాగోదని ఉప్పు ఎక్కువ వేసింది. ఎంత వేసావో కూడా గుర్తులేదు, పోస్తుంది.
తోడుతుంది బావిలో నీళ్ళు పోయినట్టు.
సరిపోతుందిరా.
ఇప్పుడు రా, ఇప్పుడు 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 ఇప్పుడు
పోయింది, ఇంక రాదు ఒకసారి అది.
బా పసుపు కూడా అయిపోయింది. కూర లేదు స్టాక్.
ఆపడదే
బిర్యానీ కూడా అయిపోయింది.
ఆపేసింది నిజంగా అక్క, కట్టేసావు నిజంగా, ఆగిపోయింది అది.
నిజంగానే కట్టేసాను రా, పసుపు లేదు. పసుపు లేకపోతే కూర ఎట్లా వండుకున్నా?
ఓ. బిర్యానీ తిందాం పదా.
పసుపు కొనుక్కునే డబ్బులు లేవమ్మా మా దగ్గర, బిర్యానీ తిందాం పదా.
బిర్యానీ
నిజంగానే ఇలాగే
నిజంగా ఆపేసింది.
ఫ్రెండ్స్, రొయ్యలు చేసుకుందాం అనుకున్నాం, పసుపు లేదండి మా దగ్గర. పసుపు కొనుక్కునే డబ్బులు కూడా లేవు. ఈరోజు ఇంకా ఈ కూర తినలేం, పసుపు కొనుక్కునే డబ్బులు లేవు. మళ్ళీ బిర్యానీ తిందాం పదండి.
మండి తిందాం వద్దు, మండి తిందాం, పెద్ద ప్లేట్ తిందాం.
అవును, అదైతే పెద్దగా వచ్చింది.
పసుపు లేదు లేదని అంత పసుపు పడ్డది ఏందిరా అందులో?
అరే పక్కన ఉన్న నాకు కూడా ఏది నిజమో ఏది
పసుపు ఎక్కువైందిరా,
పసుపు ఎక్కువైంది,
జోకో.
పసుపు ఎక్కువైంది, చేదైతుంది.
ఆపడేస్తా. స్టవ్ కట్టే, స్టవ్ కట్టే, మండి స్టవ్ కట్టే.
పసుపు ఎక్కువైంది బాబా, చేదు ఉంటుంది. ఏడో మాకే, నాకు బిర్యానీ వద్దు కానీ ఏడో మాకు నువ్వు ఫస్ట్ పక్కకి.
ఏంట్రే చెమట్లు బయటకు వస్తే?
చెమటలు బాగా ఎక్కువైంది, బాగా వేడి ఉంది. ఓ, అది పెట్టి నువ్వు అర్జెంట్గా ఏమంటారు దాన్ని, ఓ చిమ్మియా?
చిమ్నీ.
దీంట్లోకి వెళ్ళాలి, చిమ్నీ పెట్టించుకోవాలి.
ఫ్రెండ్స్ ఇక్కడ స్నానం చేస్తున్నట్టుంది, నేను వెంటనే వెళ్ళి చిల్ అవ్వాలి.
మేమురా
మీరు కూడా రా. రే వేసేస్తున్నావు చెప్పవేరా.
కడిగి వేసేసుకోవడమే. ఉడుకుతుందని వెళ్ళిపోయావు, ఇక మళ్ళీ ఏం పిలవను నిన్ను అని చెప్పేసి ఇంకా వేసేస్తున్నా.
ఫ్రెండ్స్ ఇదిగోండి రొయ్యలు కూడా వేసేస్తుంది అనమాట. ఈ కర్రీ
ఫస్ట్ వేపానండో, వేపేసి తలకాయలు కాళ్ళు చేతులు అన్నీ తీసేసిన తర్వాత
అవన్నీ సపరేట్ చేశారు. మొన్న వండారు. మా వదినోళ్ళ పాప ఉంది కదా సాజీ, తనకి బాగా నచ్చింది. ఈరోజు కేవలం తన కోసం వండుతున్నట్టున్నారు, బాగా నచ్చింది తనకి.
ఎస్
ఆ రోజు రెండోసారి మూడోసారి తినడానికి లేదనుకుంటా కదా,
మూడోసారి.
అందుకని చెప్పేసి ఈరోజు మళ్ళీ తన కోసం అని చెప్పేసి మళ్ళీ ఫస్ట్ కాంచి వండుతున్నారు. ఆ రోజు బాగా వచ్చిందంట.
ఆ రోజు ఇంకా టమాటా వేసి ఇవాళ టమాటా కూడా
సో ఫస్ట్ వీళ్ళు వేపుకొని తర్వాత తోకలు అవి ఇవన్నీ తలకాయలు అవన్నీ తీసేసుకొని ఇలా ఇలా ప్రిపేర్ చేస్తున్నారు.
ఏంటి అక్క అటే వెళ్ళింది, పా బావ వెళ్ళొద్దాం.
పద
ఏం చేస్తున్నవి
ఊరికి ఎక్కడి నుంచి పోజు బాగుంది ఇద్దరం కలిసి అని
అక్కడ? మా లక్కీ వేసిన బుక్స్ ఇంకేమేమో వేసింది
ఉంటాయి. వాడండి మేము ఎంత సర్దుతున్నామో మాకన్నా పోటీగా గలీజ్ చేస్తున్నాడు, అంత గలీజ్ చేస్తున్నాడు.
బాగా.
చెమటలు చూస్తున్నారు, కనబడుతున్నాను చెమటలు. అవును టీవీ మా బా మా టీవీ పోయిందని చెప్పి పెట్టాం కదా బాబా. ఇప్పటికి దాదాపుకి మేము పెట్టి వీడియో పెట్టి పావు గంట అయింది. పావు గంటలో దాదాపు ఒక నలుగురు ఐదుగురు మా టీవీ కూడా సేమ్ రిపేర్ అని అలాగే వచ్చింది, మాది కూడా అలాగే వచ్చింది, రిపేర్ చేపిస్తే వచ్చిద్దో రాదో కన్ఫామ్ లేదని చెప్పేసి చెప్పారని చెప్పేసి అంటున్నారు. నేను కూడా అదే అనుకుంటున్నాను. ఇప్పుడు దానికి డిస్ప్లేకో ప్యాన్లో పోయిందని చెప్పేసి 13,000 15,000 అడుగుతారు. అంత పెట్టి చేపించడం అవసరం, కొత్త కొనుక్కోవడం బెస్టా అన్న ఆలోచనలో ఉంటే అను అంటుంది 2 నెలల తర్వాత కొనుక్కుందాం బాబా, ఇప్పుడు డబ్బులు ఏమొద్దు, మన దగ్గర డబ్బులే లేవు అంది. ఈఎంఐలో కొనుక్కుందామే అన్న, ఏ అమ్మాయి వద్దు అంటుంది. సర్లే ఇంకేం చేస్తాం, ఏ అమ్మాయి ఏదో ఒక అమ్మాయితో కొనుక్కోవడం తప్ప మనం ఏం చేస్తాం.
2 నెలల తర్వాత కూడా ఈఎంఐలోనే 2 నెలలకే మనం. ఓ రా బావా. అక్క
చల్లగా ఉన్నాయా? మామూలుగా లేవండి అసలు. ఇచ్చా ఇప్పుడు ఇవి నేను పావు లీటర్ పోసాను అనుకో, నా మొహం మీద ఒంటి మీద నుంచి అర లీటర్ వస్తున్నాయి నీళ్ళు. నాకు ఈ ఎద్దు నాకు
ఏందిరా తీసుకెళ్ళ.
చెప్పవే, అయిందో కూర చెప్పు, కూర అయిపోయిందో చెప్పు.
ఇదిగోండి ఫ్రెండ్స్, మీకైతే బిట్ చూపించలేదు. అదే మసాలా కారం వేసాను, ధనియా పౌడర్ వేసి
అసలు ఏమైందంటే అక్కడ బాగా వేడిగా ఉంది కాబట్టి గబాన్లో వండి వచ్చేయాలి అని చెప్పేసి ఆ వండి వచ్చేసింది.
కాస్త వేడి
నేనే ఇక్కడ ఉన్నా కదా చెమట చెమట అన్నాడు, ఎందుకులే పిలవడం చెప్పి నేను పిలవలేదంట. పాపం మావి నాకు జాలి ఇచ్చి అలా అంది. ఇంతకు అదేం కూరే
చికెన్.
చికెన్.
నిన్నటిది అదేనా బావా? నాకు 4 ముద్దలు నెయ్యి వేసుకొని ముక్కలు వద్దు, గ్రేవీ వేసుకొని 4 ముక్కలు తింటాను. ఏంటి 4 ముద్దలేరా నెయ్యి వేసుకొని?
బిర్యానీ
మచ్చా నేను పొద్దు నుంచి ఏం తినలేదు మచ్చా, ఇప్పుడు వచ్చి అనుకో 2 బిర్యానీ తింటా.
నిన్ను నమ్ముకొని బిర్యానీ ఇందాక బాగా వచ్చింది మచ్చా. కానీ
ఫ్రెండ్స్ ఇదిగో 4 ముద్దలు తింటాను, వాడు నా కోసం వెయిట్ చేస్తున్నాడు కాబట్టి. అది ఉందని నాకు తెలియదు, లేకపోతే నేను కూడా
నువ్వు తింటే నేను తింటా మొత్తం.
ఎవరుండారా? ఎవరున్నారు మీ ఇద్దరికి అన్నం? ఎవరుండారని వస్తున్నారు?
ఏంట్రా
బయటికి వెళ్ళండి, వెళ్ళి తినుపోండి బిర్యానీలు.
అయిపోయారు.
నేను అప్పటికి చెప్పా, ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు కాదు కాదు ఆగరా ఉండరా. నేను అప్పటికి అడిగా ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు బిర్యానీ నెయ్యి వేసి గ్రేవీ వేసి నాలుగు పెట్టింది ముందు.
సరే వద్దులే, ఆడు హట్ అయినట్టున్నాడు, వద్దులే.
రా రా రా,
ఏంటి అంత అరే చూసావా కావాలని. సరే ఇద్దరం తిందాం మచ్చా, ఇద్దరం తిందాం.
పొగలు వస్తున్నాయి
ఆగరా మేము వెళ్ళి నెయ్యి తెచ్చుకుంటాం.
నీకు లేదంటగా అక్క. పొగలు వస్తున్నాయి ఏంటి?
పొగలు వస్తాయి రా, వస్తాయి. బిర్యానీకే కాదు పొగలు కక్కేది, వేడి వేడి అన్నం కూడా పొగలు కక్కిద్ది.
కాలుతున్నట్టుంది.
కాదు మరి ఎన్ని డైలాగులు వేసారా మళ్ళీ నేను వండిన అన్నం దగ్గరికి వస్తున్నారు. చి చి చి,
అరే మచ్చా కలుపు మచ్చా, నీకు నాకు.
మనిషి అన్నాక పూసంత.
నీవు తిన్నా నేను తింటా.
ఏ నువ్వు కూడా తింటావా?
మళ్ళీ ఇందులో 2 ముద్దలు నీకు 2 ముద్దలు లాగా మనం పెట్టించుకుంటాం సపరేట్గా.
ఒరే వదినా ఏంది ముక్కలు, నాకు ముక్కలు వద్దు గ్రేవీ వీడికి చెప్పు.
ముక్కలు ముక్కలు వేసారు.
నేనేరా ఆనే వేసా.
ఆ ప్లేట్ ఇచ్చే, ఆ ప్లేట్ ఇచ్చే.
వాడికి అయితే వాడికి ఇచ్చేసే కదిరిగాడికి.
సరే ఇది ఫ్రెండ్స్ ఇదిగో ఇలా జరుగుతుంది కాటన్ బిజినెస్.
పత్తి వ్యాపారం.
ఎస్, పత్తి వ్యాపారం.
బావా తర్వాత ఏం చేసావు చెప్పే బావా. ఉల్లిపాయలు వేసి మగ్గిన తర్వాత ఉప్పు కారం మసాలాలు వేసి దింపేసావా?
అసలు కూర చూపిలేను ప్లేట్ది.
ఆపరా, అది మ్యూజిక్ పడింది. చూపి బాబాయ్. ఫ్రెండ్స్ ఇదిగో
రారా.
వేడి వేడి అన్నంలో ఇలాంటి మసాలా గ్రేవీ ఉంటే దాంట్లో నెయ్యి వేసుకొని తింటే పలావ్ లాగా ఉంటుంది, టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది.
అదే బాగుంది బా.
బిర్యానీ కూడా పనికిరాదు దీని ముందు, అంత బాగుంటుంది నెయ్యి వేసుకొని వైట్ రైస్లో తింటే.
1.5. ఒక్క నిమిషం రా. చెప్పరా. 1.5 రా.
కారం ఎక్కువ వేసాను.
బా సాజీ తిన్నావుగా, ఎలా ఉంది?
బాగుంది,
నువ్వు అనుకున్నట్టు వచ్చిందా? మొన్నటికన్నా బాగుందా?
మొన్నటికన్నా బాగుంది.
బావ మా తమ్ముడు ఇది చూడే నన్ను
వదిన నీకు ఎలా అనిపించింది?
బాగుంది.
చూపెట్టు.
బాబాయ్ నీ
మా తమ్ముడు కూర కోసం వెయిటింగ్. కొంచెం వేసా తిన్నాడు. చికెన్ కలుపుకో అట్లా.
అరే ఏంట్రా ఇలా అయిపోయింది మన పరిస్థితి.
వేడి వేడి అన్నం కదా.
అనవసరంగా వాగామే బిర్యానీ గిర్యానీ అని.
వినిపించలేదా?
నేను అదే అనుకున్నా, కూర అడగగానే తినిపిస్తుందేమో అనుకున్నా.
తినిపించాలిరా. ఇది రొయ్యరా, ఇది పెట్టుకొని
ఏంటి ఒక్కదానే తింటున్నా?
నన్ను వదిలేసి బిర్యానీకి వెళ్తా అన్నావు కదా తమ్మి.
అది పొద్దున్నే కదరా.
అది 4 AM కదా.
ఆహా మళ్ళీ 4 AM
మా
సరే ఇప్పుడు వస్తావా 4 AM?
ఇప్పుడు ఏంటి కూర ఏంటి,
తీసుకెళ్తావారా?
తీసుకెళ్దామని అనుకున్నాం కదరా.
4.
కూర వేస్తాను రా, కూర తినరా, నీకు ఎంత కావాలంటే అంత వేస్తా.
బాబాయ్ ఎలా ఉందిరా? ఈడేంటి కష్టంగా చెప్తున్నాడు.
తీసుకెళ్తాను.
తీసుకెళ్ళాలా? 4 AMగా చూద్దాం. 4 రా.
అరే పడుకొని ఉంటారు లేరు,
వెళ్దాం వెళ్దాం, 3:30కి వెళ్దాం.
అంట్లు తోమే వాళ్ళు లేరు అక్కడ, ముగ్గురు వెళ్ళి తోముదాం.
ఇంకేయను రా, అరే ఇంకేయను,
అయిపోయింది ఇంకా.
మళ్ళీ అయిపోయింది. చికెన్ ఏం చేస్తావు, ఎప్పుడు తింటావు ఇంకా అది?
అదండి అలా జరుగుతుంది ఇక్కడ. అందుకే మాట్లాడే ముందు ఆచితూచి మాట్లాడాలి, అనవసరంగా మాట్లాడాం.
ఇప్పుడే వస్తామా?
ఏమచ్చా అనవసరంగా మాట్లాడాం.
మచ్చా అవును మచ్చా.
లక్కీగా లేచాడండి.
నీకు నా వంట గురించి తెలియదుగా
తింటావు తల్లి? ఇదిగో చీపట్టుమా. నువ్వు తింటావులే పట్టరా.
అక్క.
బాగుంటుందమ్మా చికెన్
బాగుంది.
చూసి తిన్నాను కానీ ఫ్రై తినలేదు అప్పుడు.
మా పీసు.
టమాటాలు వేసి ఇది బాగుంది.
తుడిచి పెట్టనా? సరే ఫ్రెండ్స్, అనుకున్నట్టుగానే బాగా వచ్చిందంట. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేస్తే ట్రై చేయండి ఇలాగే. ఈసారి కొంచెం క్లియర్గా తీయడానికి ట్రై చేస్తాను.
ఏంట్రా బొమ్మిడేలు పులుసు పెడితే ఉంటుంది, కిర్రాకుంటది.
ఈ ఎండ వేడికి కొద్దిగా అవ్వలేదు, ఏమనుకోమాకండి. పట్టు ఇదిగో చీయ వద్దా, ఈడేంటి తెండ. సర్లే
చేపేనా?
ఏరా ఏదో దగ్గర.
ఇది బాగా వచ్చింది.
అదొకటే వచ్చింది. అని చెప్పి నడుచుకుంటూ వచ్చావు కదా, అక్కడ నుంచి రారా లేమా దయ్యలాగేలా. బాబాయ్ నువ్వు రారా. ఫ్రెండ్స్ అందరూ సేమ్ చేసామా? ఎవరు బాగా చేశారు కామెంట్ చేయండి. ఇప్పుడు మళ్ళీ ఇంకో స్టెప్ అంట.
మా తమ్ముడు అసలు సూపర్ వచ్చాడు.
అది తీసాడా లేదా వాడు?
సేమ్ రా. అమ్మో.
మా ప్రిన్స్ అని అమ్మాయి లాగా చేసాడు.
ఏ, ఇది పెట్టరా, ఇది బాగుంటది. మచ్చా, స్కిప్ కొట్టు మచ్చా.
అమ్మకు సీత బాగా ఎత్తాడు వీడు.
అది బాగుంటుంది మచ్చా ఇలాగా. ఇదే నాకు.
DJ mix.
అది ఉందా అసలు?
అమ్మ ఇది. ఒరే, ఇప్పుడు తీసింది అది ప్లేన్ ఒక. ఈ అమ్మ ఇప్పుడు చూసింది కదా, 7, 8 ఇప్పుడు వస్తుంది. ఇప్పుడు తెంగే, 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 తెంగే. చేసాలే, ఊరికే అన్నా.
సౌండ్ వచ్చింది.
సాజీ, ఆ సాజీ.
DJ Anil, DJ Anil, DJ Anil.